Hi friends, welcome to our channel Chandra's kitchen. నేను ఈరోజు మీకు జొన్న లడ్డు చేసి చూపిస్తానండి. చాలా బాగుంటుంది, హెల్త్ పర్పస్ కూడా. ఆల్రెడీ నేను రాగి లడ్డు కూడా మన వీడియోలో ఉంది, దాన్ని కూడా చూసేసేయండి. ఇప్పుడు దీని ప్రిపరేషన్ మన వీడియోలో చూసేద్దాం. ఇలా నేను ఒక గ్లాసు జొన్నలు తీసుకున్నానండి. జొన్నలు కూడా పచ్చ జొన్నలు అయితేనే బాగుంటుంది, కొంచెం చేదుగా ఉంటాయి కానీ వేయించిన తర్వాత చేదు కూడా ఏముండదండి. ఇలా మెజర్ చేసుకున్నాం కదా, ఎందుకు మెజర్ చేసుకున్నామంటే ఒక కప్పుకి ఒక కప్పు బెల్లం పడుతుందండి, అందుకే నేను గ్లాస్తో మెజర్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని మంచిగా వేయించుకుందాం. ఇలా ఒక బాండి పెట్టుకొని దానిలో ఈ జొన్నలు వేసేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. లేదంటే మాడిపోతాయి, త్వరగా పైనంత వేగుతాయి, లోపల నుంచి గుల్లగా వేగవు. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే చూసారా అవి చిట్టుపట అంటూ మనకు పేలల్లాగా కూడా వేగుతాయి. అలా మంచి స్మెల్ వచ్చే వరకు కలర్ చేంజ్ అవుతుంది, స్మెల్ వస్తుంది. నెక్స్ట్ థింగ్ ఏంటంటే అవి పువ్వుల్లాగా కొన్ని వేగినప్పుడు అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అప్పటి వరకు చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఇలా కదుపుతూ ఉంటే ఏంటంటే మాడిపోకుండా ఉంటాయి. కాబట్టి మనం చక్కగా ఇలా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. చూసారు కొంచెం కలర్ చేంజ్ అయింది కదండి. అలా చూసారు ఒక్కొక్కటి మంచి కలర్గా పువ్వుల్లాగా వచ్చేస్తున్నాయి కదా, అంటే పేలాలాగా అవుతున్నాయి కాబట్టి ఇలా వచ్చినాయి అని అంటే మనకు పర్ఫెక్ట్గా వేగిపోయినట్టండి. అప్పుడు ఆ స్టేజ్కి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పెట్టుకోవాలి మనం. లేదంటే ఎక్కువసేపు వేయించినా కూడా అది స్మెల్ అంటే ఎక్కువ వేగిపోయి మాడు వాసన వచ్చేస్తుందండి. చూసారు ఇప్పుడు ఇలా వేగిపోయింది కదా, ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. వీటి వల్ల ఏంటంటేనండి డయాబెటిక్ పేషెంట్స్ కూడా తీసుకోవచ్చండి. కొంచెం ఒగరుగా ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది, హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. ఇలా మనం ఒక ప్లేట్లో వేసేసుకొని ఇవి కొంచెం చల్లారే వరకు వెయిట్ చేయాలి. ఈలోపు మనము ఈ బెల్లాన్ని కరగబెట్టుకుందామండి. బెల్లం ఇలా తురుమైనా వేసుకోవచ్చు. ఇలా కరగబెట్టుకోవటం వల్ల ఏంటంటే ఇవి మీకు వన్ మంత్ పైన ఉన్నా కూడా స్టోర్ ఉన్నా కూడా పాడవకుండా ఉంటే టేస్ట్ కూడా ఏమీ చేంజ్ అవ్వదండి. ఈ బెల్లం కూడా కంప్లీట్గా తీగ పాకం కానీ పాకం కానీ రావాల్సిన అవసరం లేదండి. బెల్లం కరిగే వరకు ఉంచుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెమే వాటర్ వేసుకోవాలి, మళ్ళీ ఎక్కువ వాటర్ వేసేసుకుంటే ఎక్కువ టైం పడుతుంది కాబట్టి కొంచెమే ఒక పావు గ్లాస్గా చాలా తక్కువ వేసుకొని బెల్లం కరిగి కొంచెము ఒక టూ మినిట్స్ మరిగే వరకు ఉంచుకుంటే సరిపోతుంది. బెల్లం కరిగే వరకు ఇప్పుడు వెయిట్ చేద్దాం. చూసారా ఇలా పొంగు వచ్చేస్తుంది కదండి. ఇలా బబుల్స్ వచ్చేస్తే ఏంటంటే పర్ఫెక్ట్గా బెల్లం మొత్తం కరిగిపోయింది. చూసారా పాకం ఏమి రావాల్సిన అవసరం లేదండి, ఇలా కరిగితే సరిపోతుంది మనకి. ఇలా ఒక టూ మినిట్స్ ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూసారా బెల్లం కూడా ఆర్గానిక్ బెల్లం అండి, అందుకే వడపోయట్లేదు. లేదు అని అంటే మీరు నార్మల్ బెల్లం అయితే వడగట్టుకోవచ్చు, ఏమైనా డస్ట్ అలా ఉంటుంది కాబట్టి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం కదా, జొన్నలు కూడా చల్లారిపోయినాయండి. మనం మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. పౌడర్ కూడా మరీ పిండిలాగా మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉంటే బాగుంటుందండి, మరీ బరకగా కూడా కాకుండా. చూస్తే మనం గ్రైండ్ చేసి ఒక బౌల్లో వేసుకున్నాం కదా, మిగతా జొన్నలు కూడా వేసేసుకుందాం. ఒకేసారి ఎక్కువ క్వాంటిటీ వేస్తే అంత బాగా మెదగదండి, అందుకని హాఫ్ హాఫ్ వేసుకుంటే బాగుంటుంది. ఇలా నాలుగు ఇలాచి తీసుకొని మనం దంచుకొని వేసుకుందాం, మంచి ఫ్లేవర్ ఉంటుందండి. ఇప్పుడు మనం ఆల్రెడీ కరగబెట్టుకున్నాం కదండి ఆ పాకం, బెల్లం పాకం తీసుకొచ్చి దీనిలో వేసేసుకుందాం పిండిలో. ఇలా ఇలాచి మిక్స్ చేసిన తర్వాత ఇలా పాకం వేసిన తర్వాత కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి గరిటతో మొత్తం మిక్స్ చేసుకొని దాని తర్వాత ఉండలు చేసేసుకుందాం మనం. చూసారా, మొత్తం మిక్స్ అయిపోయింది కదండి. ఇప్పుడు ఇది కొంచెం పక్కన పెట్టేసేసుకొని మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం. ఇలా వేయించుకుని డ్రై ఫ్రూట్స్ కూడా దీనిలో వేసేసుకొని మొత్తం ఆ డ్రై ఫ్రూట్స్ వేయించినటువంటి నెయ్యిని కూడా దీనిలో వేసేసుకోవాలండి. వేసేసుకొని ఇప్పుడు మనం ఇలా లడ్డూల్లాగా చూసేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ కూడా దానిలో ఉండటం వల్ల మంచి టేస్ట్ ఉంటుందండి. చూసారా, మన లడ్డూలు రెడీ అయిపోతున్నాయి కదా. అన్నీ చేసి ఇలా ప్లేట్లో పెట్టేసుకున్నాం. ఇవి కొంచెం ఇలా ఉంచేసి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ చల్లారిన తర్వాత అప్పుడు మనము ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే మీకు వన్ మంత్ పైన నిల్వ ఉంటే తప్పకుండా ట్రై చేయండి. Thank you friends, thank you for watching my channel.